హలో అందరికీ, welcome back to our channel. ఇదైతే మొన్నటి ట్యూస్డే వ్లాగ్. ఆ రోజైతే మేము రాలి శివాలయానికి అయితే వెళ్తున్నాము. రాలి ఊర్లోకి వెళ్ళాలి అంటే ముందుగా మనకి రాలి దుర్గం టెంపుల్ అయితే ఉంటుంది. అలా స్ట్రైట్ వెళ్ళి లెఫ్ట్ తీసుకోగానే ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇంకా అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే రాలి ఊర్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. అలా వెళ్తూ వెళ్తూ రాలి శివాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మార్నింగ్ మార్నింగే టెంపుల్ వెనక నుంచి సన్ రైజ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా. ఇక్కడ శివాలయంలో శివయ్య పేరు శ్రీ ఉమా కమండలేశ్వర స్వామివారి దేవస్థానం అని అయితే ఉంటుంది. శివాలయం అయితే చాలా పెద్దదండి. మేమైతే ఇక్కడ శివాలయం పక్కనే ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో అయితే అభిషేకం చేయించుకోవచ్చు అని అయితే వచ్చాము. శివాలయంలోనే ఒక వైపు అయితే నవగ్రహాలు మరియు శనీశ్వర ఆలయం అని అయితే ఉంటుంది. అలా ప్రదక్షిణలు చేస్తూ ఉండగానే మరోవైపు అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కుమారస్వామి ఆలయం కూడా ఉంటుంది. ఈ గుడిలోనే లెఫ్ట్ సైడ్ కి చిన్నగా దుర్గాదేవి ఆలయం కూడా ఉంటుంది. గుడి అయితే చాలా పెద్దది. మేమైతే ఏడు ప్రదక్షిణలు చేయగానే ఇంకొక చోట అయితే కూర్చుండిపోయాము. నెక్స్ట్ ఇంకా లేట్ అవుతుందని చెప్పి శివాలయంలోకి దర్శనానికి కూడా వెళ్ళొచ్చేసాము. ఇక్కడ శివలింగం అయితే చాలా పెద్దదండి అండ్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ పక్కనే ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో కూడా పదకొండు ప్రదక్షిణలు చేయగానే ఈ లోపు పంతులు గారు అయితే వచ్చారు అభిషేకానికి అని చెప్పి మేమైతే తొమ్మిది రకాల ద్రవ్యాలను అయితే తీసుకువెళ్ళాము. ఇంతకీ ఇవి ఏమేంటో చెప్పలేదు కదా. తేనె, చెరుకు రసం, ఆవుపాలు, కర్బూజా, యాపిల్, నారింజ, సపోటా, ద్రాక్ష, పైనాపిల్ వీటన్నిటితో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే అభిషేకం చేద్దామని అయితే తీసుకువెళ్ళాము. ఫస్ట్ అయితే తేనెతో అభిషేకం చేసి అభిషేకించిన తేనె అయితే లాస్ట్ లో మనకి ప్రసాదంగా ఇస్తారు. ఫస్ట్ అయితే తీసుకొచ్చిన జ్యూసెస్ అన్ని కూడా వన్ బై వన్ అయితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే అభిషేకం చేసేసారు. మేమైతే ప్రతి వారం కూడా ఇవన్నీ తీసుకువెళ్ళలేదండి. రెండు వారాలు మాత్రమే ఇవన్నీ తీసుకువెళ్ళాము. మిగతా నాలుగు వారాలు కూడా తేనె, చెరుకు రసమే అభిషేకం చేయించుకున్నాం. ఇంక ఇక్కడైతే లాస్ట్ వారం అని చెప్పి మా అన్నని కూడా తీసుకువెళ్ళాము. ఈ జ్యూసెస్ అన్ని కూడా మన కోసం అప్పటికప్పుడు ఎవరో ప్రిపేర్ చేసి ఇవ్వరు కదా అని చెప్పి మేమైతే ముందు రోజే నైట్ తెచ్చేసుకుని అయితే ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాము. ట్యూస్డే మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే వీటిని బయట పెట్టేసాము, కొంచెం కూలింగ్ తగ్గుద్దని చెప్పి. వీటన్నిటితోటి అభిషేకం చేయడం అయిపోయాక మళ్ళీ వాటర్ తో కూడా ఒకసారి అభిషేకం చేసేసి అయితే అదంతా కూడా నీట్ గా కడిగేస్తారనమాట పంతులు గారు. అభిషేకం చేయడం అయిపోగానే ఫస్ట్ అభిషేకం చేసిన తేనె అయితే పక్కన పెట్టి అదైతే మనకు లాస్ట్ లో అయితే ప్రసాదంగా ఇస్తారు. నెక్స్ట్ ఇక్కడ అభిషేకం అయిపోగానే దర్శనం కూడా చేసేసుకుని రాళ్ళలోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళోకి కూడా వెళ్ళాము. మా కన్నయ్య పుట్టక ముందు అయితే రాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళకి అయితే మేము అభిషేకాలు చేయించుకోవడానికి అయితే వచ్చేవాళ్ళము. ఒక సంవత్సరం అయితే సుబ్రహ్మణ్య షష్ఠికి రాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వచ్చాము దర్శనం చేసుకుంటాక. అప్పుడైతే ఇంకా చాలా రష్ గా ఉంది. ఈ రాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అయితే చాలా పవర్ఫుల్ అండి. ఇంకా ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో కూడా దర్శనం చేసుకున్నాక కొంచెం ఎదరికి వెళ్తే మనకు అయ్యప్ప స్వామి గుడి కూడా ఉంటుంది అనమాట. అదైతే శివాలయం గుడి వెనకనే ఉంటుంది. ఇంక ఈ గుడిలో కూడా లోపలికి వెళ్ళి అయితే దర్శనం చేసుకోవచ్చని అయితే వెళ్ళాము. అయ్యప్ప స్వామి గుడిలో కూడా దర్శనం చేసుకుని కాసేపు అయితే అక్కడ కూర్చుని ఇంక ఇంటికి కూడా వచ్చేసాము. రాగానే మళ్ళీ ఇంట్లో పూజ కూడా చేసుకోవాలి కదా, ఇంకా ఫాస్ట్గా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఆ రోజైతే చాలా లేట్ అయిపోయింది. ఇంకా ప్రసాదం అయితే ఏమి వండలేదు, టైం కూడా లేదు. ఇలా అభిషేకం చేయించుకున్న రోజు అయితే పంతులు గారు ఉల్లి వెల్లుల్లి తినొద్దని చెప్పారు. ఆ రోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్కి మా హస్బెండ్కి అయితే మినపట్టు వేసి ఇచ్చేసి మాకైతే ఇడ్లీ వేసుకున్నాం. చట్నీకి అయితే ఇంకా పల్లి చట్నీ చేశాను.
ఒక్క వెల్లుల్లిని స్కిప్ చేసి ఎప్పుడు చేసినట్టు అయితే చట్నీ చేసేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేటప్పటికైతే మా కన్నయ్య స్కూల్ టైం కూడా అయిపోయింది. సో వాడిని అయితే స్కూల్కి పంపేసి నెక్స్ట్ అయితే ఇంక లంచ్ అనమాట. ఈ పులిహోరలు అయితే ఉల్లి వెల్లుల్లి ఇలాంటివి ఏం తగలవని చెప్పి మా అమ్మ అయితే ఇంకా రోజు లంచ్లోకి పులిహోర చేసేసింది. ఆ రోజు ఇంకా వంట పని అయితే ఏం లేదు కదా, ఇంకా బ్యాలెన్స్గా పనులు కూడా ఏమీ లేవన్నమాట. ఇంకా మా కన్నని అయితే స్కూల్లో డ్రాప్ చేసేసి ఇలా సరదాగా కాసేపు అయితే స్కూటీ నేర్చుకున్నాను. ఈ ప్లేస్లో అయితే సైడ్స్ సెపరేట్ చేసేసారు. ఇంకా అక్కడైతే ఎవరు లేరు కదా, స్కూటీ నేర్చుకోవడానికి ప్లేస్ బాగుందని చెప్పి ఇంకా చాలాసేపు అయితే అక్కడే నేర్చుకున్నాను. ఈ స్కూటీ నేర్చుకునే కొత్తలో అయితే నాకు చాలా వెయిట్ అనిపించింది, అసలు నేను నడపగలనా అని అయితే అనుకున్నాను. ప్రజెంట్ అయితే మా కన్నని స్కూల్లో తీసుకెళ్ళి అయితే డ్రాప్ చేసి కూడా తీసుకొచ్చేస్తున్నాను. డ్రైవింగ్లో అంత పర్ఫెక్ట్ అని అయితే ఏం చెప్పను, కానీ ఇదివరకటి మీద అయితే చాలా పర్లేదు. కొంచెం స్కూటీ పైన ఉన్న భయం అయితే పోయింది. నైట్ ఎలాగో టిఫిన్స్ కదా అని చెప్పి మార్నింగ్ అయితే పప్పు కూడా నానబెట్టేసాను. ఈవినింగ్ టైంలో అయితే కడిగేసి గ్రైండర్లో కూడా వేసేసాను. పక్క అయితే నలుగుతుంది, ఇంకో పక్క అయితే కొన్ని గిన్నెలు ఉంటే అవి అయితే కడగాలన్నమాట. ఇంకో పక్క అయితే మా కన్నయ్య కోసం రైస్ వండుతున్నాను. అంతా కంగారు కంగారుగా వాడి కోసం అయితే రైస్ వండగానే వాడైతే అసలు తినకుండానే పడుకుండిపోయాడు ఆ రోజు. ఆ రోజు మార్నింగ్ స్కూల్కి వెళ్ళొచ్చాక ఆఫ్టర్నూన్ అయితే అసలు పడుకోలేదు. ఈవినింగ్ అయితే త్వరగానే ఫైవ్ థర్టీ కల్లా పడుకుండిపోయాడు ఏం తినకుండా. మాకేమో రోజు వారం అందరం టిఫిన్స్ అయితే తింటాము, రైస్ అయితే ఎవరం తినాము. మాకు అన్నయ్య కోసం అని చెప్పి నేనైతే కొంచెం మెత్తగా వండుతాను అనమాట రైస్. ఆ రైస్ అయితే వేస్ట్గా పడేయలేం కదా, దాంట్లో అయితే కొంచెం పెరుగు ఉప్పు కలిపేసి మా వీధిలో అయితే కుక్క అటు ఇటు తెగ తిరుగుతుంది, దానికైతే పిలిచి అయితే అక్కడ పెట్టేస్తే పాపం అదైతే చాలా హ్యాపీగా తినేసింది. ఇంట్లో ఏ పని చేసుకుంటూ ఉన్నా ఒక లుక్ అయితే మా కన్నయ్యపై వేస్తూ ఉండాలి. ఒక నిమిషం వాడిని ఆదమరిస్తే చాలు డైరెక్ట్ ట్యాప్ దగ్గరికి వెళ్ళిపోయి మగ్గుతో వాటర్ పట్టుకుని మొత్తం తలపై నుంచి పోసేసుకుంటాడు. ఇలా బాగా తడిచిపోతుంటే కోల్డ్ అయితే ఎఫెక్ట్ అయిపోతుంది, తగ్గుతుంది అనేలోపు మళ్ళీ మొదలైపోతుంది అనమాట. దానికి తగ్గట్టు సిరప్స్ అయితే అస్సలు తాగడు. నెక్స్ట్ అయితే మినప్పిండి నలిగిపోయింది, దాంట్లోకి అయితే ఇలా ఇడ్లీనోకి అయితే మిక్స్ చేసేస్తున్నాను. ఇంకో సైడ్ అయితే పెరుగు తోడు పెడదామని చెప్పి అయితే పాలు కూడా మరగబెడుతున్నాను. నేనైతే మ్యాక్సిమం ఇలాగే గ్రైండర్లోనే ఇడ్లీనోకి అయితే మిక్స్ చేసేసి ప్లాస్టిక్ డబ్బాలో తీసి డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసేస్తాను. ఇక్కడ నేను ఒక్కదాన్నే చేసి మళ్ళీ ఇడ్లీ పిండి అయితే కొంచెం తక్కువే చేసుకున్నాను. అదే మా అమ్మ అయితే కొంచెం ఎక్కువ నానబెట్టి సెపరేట్గా వేరే దాంట్లోకి అయితే తీసి మిక్స్ చేస్తుంది. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి పల్లి చట్నీ చేసా కదా, నైట్ కూడా అదంటే తినలేమని చెప్పి పచ్చిశనగపప్పు చట్నీ అయితే చేశాను. ఆ రోజు మార్నింగ్ టిఫిన్కి నైట్ టిఫిన్కి కూడా ఇడ్లీ పిండి అట్టు ఇడ్లీ తిన్నాం కదా, ఇంకా నెక్స్ట్ టూ డేస్ అయితే ఇడ్లీ పిండి జోలికి కూడా వెళ్ళము. ఇడ్లీ పిండి ఎలాగో రుబ్బేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పాడవదు కదా అని చెప్పి నెక్స్ట్ డే అయితే సేమియా ఉప్మా లేదంటే పెసరట్టు బజ్జీ పూరి అలా మేనేజ్ చేసుకుంటాము. Same breakfast two three days తినాలి అన్న చాలా బోరింగ్గా ఉంటుంది కదా. ప్రజెంట్ ఉన్న సమ్మర్ సిచ్యువేషన్లో చెరుకు రసం అయితే కంపల్సరీ కదా. ఒక్కోసారి జ్యూసెస్ తాగే కన్నా ఈ చెరుకు రసం తాగితేనే రిఫ్రెష్మెంట్ ఫీలింగ్ అయితే వస్తుంది. సో వీడియోని అయితే ఎండింగ్ వరకు చూసారంటే మీకు ఆల్మోస్ట్ నచ్చే ఉంటుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.